ఒక వ్యక్తికి గుండెల్లో నొప్పి వస్తుంది, ఎంతకీ తగ్గట్లేదు. ఎన్ని మందులు వాడినా ప్రతిఫలం కనపడటం లేదు. చాలా హాస్పిటల్కి తిరిగాడు. హార్ట్ అటాక్ ఏమో అన్న అనుమానంతో భయపడ్డాడు. తీరా ఎక్స్రేలో తన చెస్ట్ దగ్గర బొద్దింక తిరుగుతోంది, సర్జరీ చెయ్యాలి అని చెప్పటంతో హడలిపోయాడు. మరి ఆ కథ ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అసలు సంగతికి వస్తే, జింబాబ్వేలో ఒక వ్యక్తి గుండెల్లో బొద్దింక ఉందని అక్కడ డాక్టర్లు తేల్చారు. అయితే ఆ బొద్దింక బతికే ఉండి తిరుగుతోందని ఇమీడియట్గా సర్జరీ చేసి తీయాలని చెప్పారు. గుండెల్లో బొద్దింక ఉంది, అది సజీవంగా ఎలా వెళ్ళిందో అర్థం కాని సదరు వ్యక్తి వెంటనే సర్జరీ చేయమని ప్రాధేయపడ్డాడు. అయితే ఆ ఎక్విప్మెంట్ జింబాబ్వేలో లేదని, వెంటనే ఇండియాకి వెళ్ళి సర్జరీ చేయించుకో, లేదంటే చాలా ప్రమాదం అని చెప్పడంతో ఉన్నపాళంగా గుండె ఆగినంత పనైన ఆ సదరు వ్యక్తి తన నివాసం ఉంటున్న సొంత ఇంటిని అమ్మి బంధువులు మరొక ఐదుగురు సహాయంతో లక్షల రూపాయలు పోగు చేసుకుని విమానం ఎక్కి హుటాహుటిని ఇండియా చేరుకున్నారు. అయితే ఇక్కడ డాక్టర్లకి అదే విషయం చెప్పటంతో ఒక్కసారిగా అవాక్కైన డాక్టర్లు బొద్దింక గుండెల్లో సజీవంగా ఎలా తిరుగుతుందని ఆశ్చర్యపోయి ఆయనకి సదరు స్కానింగులు, ఎక్స్రేలు అవన్నీ తీశారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, జింబాబ్వేలో తన గుండెల్లో తిరుగుతున్న బొద్దింక ఇండియా వచ్చేసరికి కనిపించలేదు. అదేంటి, బొద్దింక తిరుగుతుందని అక్కడ రిపోర్టులో ఉన్నాయి, ఇక్కడ నీ గుండెల్లో ఒక బొద్దింక కనపడటం లేదు అని డాక్టర్లు చెప్పడంతో ఆశ్చర్యపోయాడు. విమానంలో ఎక్కడైనా బొద్దింక పడిపోయిందేమో అనుకుంటే డాక్టర్లు తీరిగ్గా అసలు విషయాన్ని చెప్పారు. బొద్దింక ఉన్నది నీ గుండెల్లో కాదు, అక్కడ మిషన్లో అని. ఈ విషయం విన్న సదరు పేషెంట్కి నిజంగా హార్ట్ ఆగినంత పని అయింది. ఎందుకంటే అక్కడ మిషన్లో ఉన్న బొద్దింక తన గుండెల్లో ఉందని చెప్పటం, అదీ కాక తన నివాసం ఉంటున్న ఇల్లు అమ్ముకుని బంధువుల దగ్గర అప్పులు చేసుకుని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి విపరీతమైన మానసిక క్షోభను అనుభవిస్తూ విమానం ఎక్కి ఇండియా చేరుకున్న ఆ వ్యక్తికి మిషన్లో ఉన్న బొద్దింకను తన గుండెల్లో ఉంది అని డాక్టర్లు చెప్పడంతో వాళ్ళ నిలువెత్తు నిర్లక్ష్యానికి ఆశ్చర్యపోయి మరో విధంగా తన బాధని ఎలా వ్యక్తం చేయాలో కూడా అర్థం కాక ఒక్కసారి బోరున విలపించాడు. చూసారా, వైద్య వృత్తి అనేది ఎంత పవిత్రమైనది. ఒక పేషెంట్ మన దగ్గరికి వచ్చాడు అంటే తన స్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోకుండా, అసలు మిషన్లో బొద్దింక ఉందా ఒంట్లో బొద్దింక ఉందా అన్నది కూడా బేరేజ్ వేసుకోకుండా బొద్దింక గుండెల్లో ఉందని చెప్పటం, అదీ కాక బతికి ఉన్న బొద్దింకని ఎవరైనా ఎలా తినగలరు, ఒకవేళ అది ఒంట్లోకి చేరితే అది ఎలా బతికి ఉంటుందన్న కనీస అవగాహన లేకుండా బొద్దింక బతికే ఉంది, గుండెల్లో తిరుగుతోంది, సర్జరీ చేయించుకో అని చెప్పిన ఆ డాక్టర్ని ఎలా శిక్షించాలో అందరి విజ్ఞతకి వదిలేస్తూ మా ఈ న్యూస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.